మకర సంక్రాంతి 4 రోజుల పండుగ. ఈ మకర సంక్రాంతి రోజు అంటే జనవరి 15వ తేదీన సూర్యుడు ఉత్తరాయణంలో అడుగు పెడతాడు. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు అనేవి తెరుచుకుంటాయని చెప్పేసి చెప్తారండి. ఇలాంటి పవిత్రమైనటువంటి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మానికి ఈ యొక్క ఆకులను కట్టుకుంటే చాలండి, ఇంటిలో ఉన్నటువంటి అన్ని రకాల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. స్వర్గ ద్వారాలు ఈ రోజు తెరుచుకుంటాయి. అందువలన మీరు ఈరోజు మీ గృహంలో ద్వారానికి పైన అంటే ఈ ఆకులను కట్టుకున్నట్లయితే ఆ శ్రీ మహావిష్ణువు, ఆ మహాశివుడు, బ్రహ్మదేవుడు ఈ ముగ్గురి ఆశీస్సులు మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ అందుతాయన్న విశ్వాసం. దైవిక శక్తులు ఆ ఇంటిని రక్షిస్తాయి. మీ ఈరోజు ఈ ఆకులను ఇలా మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వలన ఏంటంటే ఎన్నో రకాల శుభ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. నరదిష్టి, నరపీడ ఆ ఇంటికి తగలకుండా ఉంటాయి. ఎటువంటి దోషాలు కూడా ఉండవు. ఆ ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ సకల శుభాలు కలుగుతాయి. మరి స్వర్గద్వారాలు తెరుచుకుంటే అత్యంత పుణ్యమైనటువంటి ఈ రోజున మన ఇంటికి ఏ ఆకులు మనం కట్టుకుంటే తిరుగులేని రాజయోగం కలుగుతుందో అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందువులు పండుగలన్నింటిలో మకర సంక్రాంతిని పెద్ద పండుగగా 4 రోజులు చేసుకుంటారండి. సంక్రాంతి లేక సంక్రమణం అంటే మారడం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించగానే మకర సంక్రమణం, మకర సంక్రమణం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. మొత్తం 12 రాసుల్లో మకర, కుంభ, మీన, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలము కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అండి. ఇక కర్కాటక, సింహ, కన్యతుల వృశ్చిక, ధనురాశిలో కొనసాగినంతకాలం దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోనికి మారగానే వచ్చేటువంటి మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము, ఇది దేవతలకు ఒక రాత్రండి. 6 నెలలు ఉత్తరాయణ పుణ్యకాలము, ఇది దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేల్కొన్నటువంటి కాలంలో ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం వరకు కూడా వేచి ఉండి మరణించాడు ఆ మహానుభావుడైనటువంటి భీష్ముడు. మకర సంక్రాంతి రోజు ముఖ్యంగా 3 విధులు మనం ఆచరించాలండి. అవి స్నానం, పూజ, దానం. ఇక్కడ ఈరోజు చేసేటువంటి స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత అయితే ఉంది. సంక్రాంతి రోజు సూర్యోదయానికి పూర్వమే నల్ల నువ్వుల పిండితో శరీరానికి నలుగు పెట్టుకొని నువ్వుల నూనె తలకు పట్టించి తలస్నానం అనేది చేయాలి. ఇలా ఈ రోజున కనుక చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలుంటాయి. ముఖ్యంగా పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను చేసుకుంటారు కాబట్టి దీన్ని రైతుల పండుగ అని చెప్పేసి చెప్తారండి. అయితే సంక్రాంతి వాతావరణం పల్లెలు అందంగా ఆహ్లాదకరంగా మారడం జరుగుతుంది. జంగమర దేవులు, పగటి వేషగాళ్ళు, రకరకాల జానపద వినోదాల కళాకారులు కూడా తయారవుతారు. ఇక ఈ మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ఈరోజు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని చెప్పేసి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఎలాంటి పవిత్రమైనటువంటి రోజున ప్రతి వారు కూడా ఈ యొక్క రోజు అంటే భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ 4 రోజులు కూడా మీరు ఇంటి ప్రధాన ద్వారానికి ఈ ఆకులు కట్టుకోవటం వలన ఏంటంటే మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ శుభం కలుగుతుంది. ఈరోజు చెట్టు మొదటిని తాకకుండా రావి ఆకులను 11 సేకరించండి. ఆ తర్వాత ఒక లావు దారం తీసుకొని కొంచెం నీరు, పసుపు సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా పసుపులో కొంత నీటిని పోసి ఆ పసుపును దారానికి పసుపు రాసుకోవాలండి. ఆ దారం మొత్తం కూడా పసుపు వేసుకోవాలి. ఇక ఈ పసుపు దారానికి 11 ఆకులను కట్టాలండి. ఇలా చేయడం వలన ఏంటంటే రావి యొక్క ఆకుల తోరణం రెడీ అవుతుంది. ఈ ఆకుల తోరణం ఇంటి గుమ్మానికి మనం కట్టుకోవాలి. ఇలా ఈ శక్తివంతమైనటువంటి ఈ తోరణం కట్టుకుంటే ఇంట్లో వాళ్ళందరికీ శుభం కలుగుతుంది. మనం ఇంతకు ముందుకు ఇలానే కట్టుకున్నామండి. ఇలా ఈ 4 రోజులు కూడా ఇట్లా ఉంచుకోవటం వలన ఏంటంటే మనకు ఎన్నో రకాల శుభ ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. సకల దేవతల ఆశీర్వాదం అనేది మనకి కలుగుతుంది. ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదము కలుగుతుంది. త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదం అనేది నేరుగా మన ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ అంది అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలున్నా, ఆర్థిక సమస్యలున్నా, దుఃఖం ఉన్నా, కష్టాలున్నా, ఇంటికి వాస్తు దోషాలున్నా సరే, మీ ఇంటిలో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ఇవన్నీ తొలగిపోవడానికి ఇదే మనకు మంచి అవకాశం. అంతటి శక్తి ఈ రావి ఆకులకైతే ఉందని చెప్పేసి చెప్పవచ్చండి. ఈ సంక్రాంతి రోజుల్లో మరియు మకర సంక్రాంతి రోజు ఈ విధంగా చేయటం వలన ఏంటంటే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా ఈ రోజు ఇలా కట్టుకోవడం వలన ఏంటంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి శక్తులు, దేనైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుందండి. ఈ రోజున ఈ విధంగా రావి ఆకులు కట్టుకోవడం వెనక ఏంటంటే ఒక రహస్యం, పరమార్థం కూడా ఉందండి. రావి చెట్టు ఆకుల నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. అంతేకాకుండా ఈ ఆకు ఉన్న దగ్గర గాలిలో వాతావరణం కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైనటువంటి గాలిని అందజేస్తుంది. అందుకే ఈ యొక్క మకర సంక్రాంతి రోజున పసుపు దారాలతో రావి చెట్టు ఆకులను తోరణంగా ఇంటి గుమ్మాలకు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పండుగకి నెల రోజుల ముందు నుంచి కూడా ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలతో అలంకరించుకుంటుంటాం కదా. ముగ్గులు వేయడానికి ప్రత్యేకంగా బియ్యపు పిండిని అయితే యూజ్ చేస్తాము. ఇట్లా ముగ్గు వేయడానికి బియ్యపు పిండిని యూజ్ చేయడానికి ఒక కారణం అయితే ఉందండి. ఇది చాలా మందికి తెలియనటువంటి రహస్యం. మన భూమికి ఉన్నటువంటి దక్షిణ దిక్కులో దక్షిణ ధ్రువం ఉంటుంది. దాని నుంచి వచ్చే అయస్కాంత శక్తులే పిశాచాలు, రాక్షసులు అని చెప్పేసి ప్రాచీన వాసులు చెప్పారు. అందుకే భూమి మీద రాక్షసులు, పిశాచులు, పాములు, విష పురుగులు ఇవన్నీ తిరుగుతుంటాయి కదా. ఇవి ఇంటిలోనికి ప్రవేశించుకోకుండా ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. ఈ ముగ్గు బియ్యపు పిండితో వేయడం వలన ఏంటంటే ఇంటి ముందు దాకా వచ్చిన దుష్ట శక్తులు ఇవన్నీ కూడా బియ్యపు పిండిని తింటూ ఆ ముగ్గులోనే ఉండిపోతాయంట. అందుకే ఈ సంక్రాంతి మాసంలో వేసేటువంటి ముగ్గును బియ్యపు పిండితో వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతి రోజును కూడా బియ్యపు పిండితో ముగ్గు వేయడం జరుగుతుంది. సంక్రాంతి పండుగను ప్రాచీన కాలం నుంచి చేసుకుంటున్నట్లు పురాణాలలో చెప్పడం జరిగింది. సంక్రాంతి గురించి దుర్వాసుడు గురించి చెప్పడం జరుగుతుందండి. సంక్రాంతి రోజు గంగానదిలో మనం స్నానం చేసి బ్రాహ్మణులకు పెరుగును దానం చేస్తే ఎంతో పుణ్యం. నందుని భార్య అయిన యశోద ఇలా ఈరోజు పెరుగును దానం చేసి శ్రీకృష్ణుని కొడుకుగా పొందడం జరిగింది. అదేవిధంగా ద్రోణాచార్యుని భార్య కూడా ఇట్లా చేసింది. అశ్వత్థామను కుమారునిగా పొందినట్లు పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలమైనటువంటి సంక్రాంతి రోజు చేసే ఏ దానమైనా శ్రేష్టమైందని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఈ రోజున తెల్ల నువ్వులను పంచదారతో పాలతో కలిపి సేవించడం వలన ఏంటంటే శని దోష నివృత్తి కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అకాల మృత్యు దోషాలు నివారించడం జరుగుతుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. ఈరోజు పెరుగుదానం చేస్తే సంతాన సౌఖ్యము కలిగి వంశం సక్రమ మార్గంలో పయనించి సమాజంలో మంచి పేరు పొందుతామండి. ఈ రోజున స్త్రీలు అఖండ సౌభాగ్యాలను ఇచ్చేటువంటి పసుపు, కుంకుమ, దారం ముఖ్యమైంది. ఈ రోజు ఉదయమే స్త్రీలు గౌరీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి విధిపూర్వకంగా పూజ చేసుకొని పసుపు, కుంకుమ, పాలు, తాంబూలాలతో మంత్రపూర్వకంగా దారపోసి వాటిని సౌభాగ్యవంతులకు పంచడం జరుగుతుంది. ఇట్లా ఈరోజు చేస్తే గృహమంతా కూడా నిత్య వసంతంతో, సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో నిండు నూరేళ్లు ఉంటారని చెప్పి పురాణాలలో తెలియజేస్తుంది. ఈరోజు గోదానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని చెప్పేసి చెప్తారు. అదేవిధంగా ఈ రోజున బూడిద గుమ్మడికాయను దానం చేస్తే మహాపుణ్యం. ఈరోజు ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, నువ్వులు, చెరుకు ఇట్లా మొదలైనటువంటి వాటిని దానం చేస్తే చాలా చాలా మంచిది. సంక్రాంతి పండుగ రోజు పాలు పొంగించి అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, పాల తనికలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలను ఆరగించి కొత్త బట్టలు ధరించి పండుగను ఆచరిస్తారు. ఈరోజు సజ్జలతో చేసిన రొట్టెలు తింటే చాలా మంచిదండి. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినట్లయితే అలాంటి సంక్రమణ కాలమే అర్ఘోదయ కాలం. ఈరోజు మధ్యాహ్నంకే సంభవించి అర్ధోదయ కాలంలో కొంచెం దానం ఇచ్చినా సరే అది మేను పర్వతం అంతా పుణ్యం అయితే ఇస్తుంది. ఈ అర్ధోదయ కాలంలో ఏ బ్రాహ్మణుడైనా బ్రహ్మతో సమానంగా భావిస్తారు. ఏ జలమైనా గంగతో సమానమని శాస్త్రాల్లో చెప్తున్నాయి. మరి వేదవచనం సంక్రాంతి పుణ్యతిథి రోజున శివుడికి రుద్రాభిషేకం కనుక చేయించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. రుద్రాభిషేకం అంటే గట్టిగా పేరినటువంటి నెయ్యితిని ముద్దగా చేసి శివలింగం మీద ఉంచాలి. దీని మీద కరిగిన నేతితో మధ్య సూక్తుల సహితంగా కూడా మంత్రాలతో అభిషేకం చేయాలండి. ఇట్లా చేస్తే మంచిది. మకర సంక్రాంతి రోజు మాత్రమే మహిమ చూపించేటువంటి తీర్థం ఒకటి ఉందండి, అదే శివగంగ. ఈరోజు గంగోత్పత్తి జరుగుతూ ఉంటుంది. శివగంగా సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తున ఉన్నటువంటి కొండ. ఆ కొండ మీద మకర సంక్రాంతి రోజు మాత్రమే నీరు అనేది ఊరుతుంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉందండి. సంక్రాంతి రోజున హరిలోరంగ హరి అంటూ హరిదాసులు, అమ్మగారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు అని చెప్పేసి గంగిరెద్దుల వాళ్ళు, అంబ పలుకు జగదంబ పలుకు అంటూ బుడబుక్కల వాళ్ళు, శుభం శుభం అంటూ జంగమదేవరులు. ఇవే సంక్రాంతి సోయగాలండి. ఆధునిక ఉరుకుల పరుగుల జీవితంలో వీళ్ళంతా ఎవరూ కూడా తెలియకోకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను మనమే మర్చిపోతున్నాం. అదేవిధంగా హరిదాసు యొక్క ప్రాముఖ్యత చాలామందికి తెలియదండి. గొబ్బెమ్మలతో ఇంటి ముందరి భాగాన్ని అలంకరించుకొని హరిని కీర్తించేటువంటి భక్తులకు సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో వస్తారన్న సంకేతం. ఆయన తన మీద మంచి గుమ్మడికాయ ఆకారంలో ఉండేటువంటి పాత్ర గుండ్రంగా ఉండే భూమికి సంకేతం. దాన్ని తల మీద పెట్టుకోవడం శ్రీహరి అయినటువంటి తానే భూమిని ఉద్ధరిస్తున్నారన్న సంకేతం. హరినామ కీర్తనలు చేయడం, తాను ఏ భోగాలకు లొంగనని, కేవలం హరినామ సంకీర్తనకు వచ్చానని, తమకు తన పరభేదాలు లేవని, అందుకే ప్రతి ఇంటికి తిరుగుతూ వస్తానన్న సంకేతం అండి. ఇక ఈరోజు పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తూ పోటీ పడి ఆడుతుంటారు. ఇది పిల్లలకు నిజమైనటువంటి సంక్రాంతి ఆనందాన్ని ఇస్తుందండి. ఈరోజు బొమ్మల కొలువు పెట్టడానికి ఒక పరమార్థం ఉంది. దేవతలు పేర్కొనేటువంటి ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా మేల్కొని భూమి మీదకు వస్తారని, వాళ్ళు వచ్చిన దానికి గుర్తుగా బొమ్మల కొలువు పెడతారు. ఇక రథం ముగ్గు సంక్రాంతికి ప్రత్యేకం. 3 రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టింది రథం ముగ్గు. అందరూ ఒకరికి ఒకరు తోడంటూ కలిసి జీవనం సాగించాలనేది సంకేతం అండి. ఒక రథం ముగ్గు తాడును ఇంకొక రథం ముగ్గు తాడుతో కలుపుకుంటూ పోతూ ఉంటారు. ఇక ఈ సంక్రాంతి రోజున మన ఇంటిలో ఈ పండక్కి అందరిళ్లలో భోగభాగ్యాలని రావాలని చెప్పి కోరుకుంటున్నానండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.